ஓம் ிவ நமோ நாராயணா கமனிவ காலைரவ நமோ நம ஓ வக்கண்டயோட்டி சூரிய சமப்பிரப நிர்னம் குரு மெதேவாரு சுவதா ஹரிஹிவோம் వాహిని భక్తి ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి అన్నినూ కూడా అష్టకష్టాలన్నీ తొలగిపోయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలకాలని అందరినీ మనసావాచ కర్మణ ఐశ్వర్య ఆనందకరమైన జీవితం పొందాలని కోరుకుంటూ శుభాకాంక్షలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ద్వాదశ రాసులో గ్రహ గమనాలను అనుసరిస్తూ అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి తెలుసుకుందాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం కూడా సువర్ణపు యుగంగా భావించగలగాలి కారణం ఏమిటనగా ఇప్పటికే ఏడాది నుంచి అర్ధాస్తమలసిన సంచార స్థితి మనుగడలో ఉండడం వలన తృప్తి ప్రశాంతత వాతావరణంగా ఏర్పాటు చేసుకోవడము ఆధ్యాత్మిక చింతన యోగా ఆసనం మెడిటేషన్ లాంటి కార్యక్రమాన్ని మీరు ఆచరించడం వలన క్రమశిక్షణకు కేంద్ర ధనుసు రాశి జాతకులు కనుక ఈ ధనుసు రాశి జాతకులు ఈ సంవత్సరం అపారకు వేర సంపన్నులు కాబోతున్నారు కనుక ఈ వృచ్చక రాశిలో ఈ వారికి ఎలాంటి పరిస్థితి ఉందో వారిని మించిన అదృష్టము ఈ ధనుసు రాశి వారని చెప్పి కూడా గమనించాలి ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనుగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి వీరి యొక్క ఆదాయం పద్నాలుగు వ్యయం పదకొండు అంటే మూడు రూపాయలు మిగిలించబోతున్నారు పిల్లలు తల్లిదండ్రులు అన్నదమ్ముళ్ళు అక్కా చెల్లెలు ఆధ్యాత్మిక చింతన పార్ట్నర్షిప్ బిజినెస్ కార్యక్రమాలలో గతంలో మీరు పెట్టుబడులు పెట్టి సే సేవ చేసినందుకు ఈ సంవత్సరం అనంతమైన సంపద కలిగి ఫామ్ హౌస్లు విల్లాలలో పెట్టుబడులు పెడుతూ బాగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెడుతూ ఆహార ఉత్పత్తులు నీటి ఉత్పత్తులు కూల్ డ్రింక్స్ కార్యక్రమాలలో విద్యారంగాలలో వైద్య రంగాలలో పెట్టుబడులు పెడుతూ మీకు రాజసన్మానం గజ సన్మానం కూడా పొందబోతున్నాయి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ప్రసార మాధ్యమాలలో ఉండబడినవారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండబడినవారు ఏ టెక్నాలజీ లాంటి కొత్త కొత్త కోర్సులు నేర్చుకుంటూ అద్భుతమైన విజయాలు పొందుతూ అనేక మందికి మీరు ఆదర్శప్రాయమైన జీవితాన్ని ఈ ధనుసు రాశి వారు పొందబోతున్నారు అదే కాకుండా ఈ సంవత్సరము మరోవైపు అష్టమ గురు సంచార స్థితి పన్నెండు సంవత్సరాల తర్వాత రాబోతుంది కనుక తప్పక యమునా నది యొక్క స్థానము పరమేశ్వరుడు యొక్క రుద్రాభిషేకం ఓపిక శక్తి కలిగితే గంగా స్నానము విశ్వనాథుడి యొక్క దర్శనం వలన గ్రహ దోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది కనుక తిథి ఎందు నీటి ప్రయాణాలు పెట్టుకోవద్దు అమావాస్య తిథులు ఎందు క్రయ దూరంగా ఉండాలి సత్ప్రవర్తన స్వీయ నియంత్రణ సమయ పాలన నోరును అదుపులో ఉంచుకోవడం విలైనంత వరకు ఆధ్యాత్మిక చింతనతో మీరు ఉండగలిగినట్లయితే ఈ సంవత్సరం అపార కుబేర సంపన్నులు ఎవరయ్యా అంటే ధనుసు రాశి జాతకులు అని చెప్పి గమనించాలి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ప్రారంభమే గురువారం అవ్వడము పూర్ణిమ మూడు రోజులకు ముందరగా ఉన్నప్పుడు ప్రారంభం అవుతుంది కనుక అంటే ఆకాశంలో నిండు జాబులు ఎంత వెలుగును ప్రసాదిస్తుందో ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం కూడా అందరి జీవితాలలో చీకటి అనేటువంటిది మట్టుమాయమైపోయి వెలుగు కాంతులతో సంపూర్ణ జీవితాన్ని ఆస్వాదించబోతున్నారని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతనూ కూడా మనకు పన్నెండు అమావాస్యలు పన్నెండు పూర్ణిమలు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి అలాగనే ఇరవై నాలుగు అష్టమి తిథులు వస్తాయి ఎవరి జన్మ నక్షత్రమైతో నామ నక్షత్రమైనా జన్మ నక్షత్రమైనా అష్టమి తిథి ఎందును కానీ పూర్ణిమ తిథి ఎందున కానీ అమావాస్య తిథి ఎందు వచ్చినప్పుడు ఆ మాసం ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది ప్రధానంగా నాలుగు ఎనిమిది పదమూడు పదిహేడు ఇరవై ఆరు ముప్పై ఒకటో తారీఖుల ఎందు ముఖ్యమైనటువంటి పనులు వ్రాతకోతలు భూతత్వ ఆకాశతత్వ పంచభూత శక్తులు అనేకంగా ఉంటున్నాయి కనుక ఈ డేట్ల ఎందు ఈ తిథుల ఎందు చెక్కులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ క్రయ విక్రయాలు కానీ చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి వీటన్నిటిని మనం అధిగమించగలగాలి అన్నట్లయితే తప్పకుండా ప్రతి గురువారం రోజు కానీ పూర్ణిమతిథియందు కానీ మాసంలో ఒక్కరోజు కానైనా శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క దర్శనం శంకరాచార్య స్వామి యొక్క స్మరణ పరమేశ్వరుడికి రుద్రాభిషేకం ఇంకొంచెం ఏమైనా శక్తి కలిగితే శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో సకల శుభాలు కలుగుతాయి అలాగనే అష్టకష్టాలు తొలగించడం కోసం కాలభైరవ అష్టమిని వినడం చదవడం ఇంట్లో కూస్మాణ దీపం పెట్టడం వల్ల అష్టమి తిది ఎందున అష్ట కష్టాలు తొలగిపోతాయి పూర్ణిమ తిథి ఎందున చంద్రుడు భూమికి దగ్గర అవ్వడం వలన నదిలో సంపూర్ణమైనటువంటి మధనం జరగడం వలన వీలైనంత వరకు పిల్లలు కానీ పెద్దవారు కానీ ఆడవారు కానీ పశుపక్షాదులైనా నదీ తీరంలో ఆ రోజు దూకకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి కారణం ఏమిటి చంద్రుడు భూమి దగ్గర అవ్వడం వలన నీటిలో సుడిగుండాలు ఏర్పడతాయి కనుక పూర్ణిమ తిది ఎందున ఇలాంటి ఎవ్వరికీ ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నట్లయితే నారికేల కాళభైరవ దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే సకల మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే పన్నెండు మనకు అమావాస్యలు ఉన్నాయి కనుక అమావాస్యల ఎందు అంటే గగనం ఆకాశంలో శూన్యమై ఉంటుంది కనుక మనిషి జీవితంలో కూడా శూన్యం కాకుండా ఉండగలగాలి అన్నట్లయితే పిండి దీపంతో కాళ్ళభైరవ దీపాన్ని పెట్టుకొని స్మరణ ధ్యానము చేయడం వలన కలియుగ కాలంలో కలిని నరదృష్టిని గ్రహ దోషాలను ఈతి బాధలను తొలగింపజేసే ఏకైక శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలం మనకు అనుకూలించగలగాలి అన్నట్లయితే కాళ్ళభైరోసారి స్మరణ ధ్యానము దీపము దానము కుక్కకు ఆహారము కాకి పక్షులకు ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే సకల శుభాలు కలిగి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్య స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి ఇంకోటి మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు మన పెద్దవారందరూ కూడా కంచు పాత్రలో విశేషమైనటువంటి ఫలితాలను చూసిన సందర్భాలు ఉన్నాయి ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే అనేటువంటి శబ్దం వస్తుంది ఈ శబ్ద తరంగాల్ని పన్నెండు సార్లు ఓం కాల భైరవ యనమహ అనే మంత్రాన్ని ఉచ్చరింప చేయడం వలన శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసించి సకలమైన అస్త కష్టాలు తొలగి అస్తైశ్యలే కలుగుతాయి ఈ అక్షయ పాత్రతో పాటి స్వయం పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి సంపూర్ణమైనటువంటి ఐశ్వర్య ప్రధానమైన జీవితం స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో భవిష్యత్తు ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటక్షణ అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబో రాబోయేటువంటి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెలుసుకొని ముందస్తు ప్రణాళికగా విజయ పరంపరయ జీవితాన్ని పొందాలని చిన్న విన్నపం కనుక జాతకం జీవితంలో వెలుగు లాంటిది వెలుగును ఎవరు కోరుకోరండి కనుక అలాంటి వెలుగును కోరుకొని జీవితం అంతా కూడా చీకటిమయాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ అంతనూ కూడా అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మనసారా కాళబైన స్వామివారి యొక్క దివ్యమంగళమైన ఆశీస్సులు కాళాయ విత్మహే ధీమహే तन्नो कालभैरवप्रचोदयतु शतमानं भवतु शतायुपरुषशतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति धनं धान्यं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः सर्वे जनाः सुखिनो भवन्तु लोकाः लोकास्समस्ता सुखिनो भवन्तु सर्वं कालभैरवदेवतात् परमस्तु हरि हि ओम् ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే ఘంటసింహాలు ప్రెస్ చేయండి ఆర్ఎన్ఏ బటన్ కూడా క్లిక్ చేస్తూ ఈ సంవత్సరమంతనూ కూడా అద్భుత విజయం సాధించగలగాలి అన్నట్లయితే భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు ఈ భక్తి సమాచారం చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి